ఎక్స్పీరియన్స్ సెంటర్ అండి దీని పేరు. సో పెద్దవాళ్ళు బాత్రూముల్లో పడిపోకుండా మనం ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి అనే దాని గురించి awareness program ఇది, ఓకేనా? సో ఇది మన ఇంట్లో బాత్రూమ్ సెటప్ అనుకోండి. సో దీంట్లో ఎలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఓకే, ఇది షవర్ చైర్. ఇది చైర్లో కూర్చొని స్నానం చేసుకుంటే పడిపోయే రిస్క్ తక్కువ ఉంటుంది. మెయిన్గా సెవెంటీ ఫైవ్ ఎయిటీ ఆ ఏజ్ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా ఉపయోగపడుతుందండి. షవర్ చైర్ అని ఎందుకన్నామంటే మనం కూర్చొని స్నానం చేసినా సరే వాటర్ కిందకి వెళ్ళిపోతుంది. మామూలు చైర్స్ అంటే చాలామంది ఆలోచిస్తారు వాటర్ ఉండిపోతుంది అనేసి. సో ఇదైతే హోల్స్ ఉన్నాయి కాబట్టి వాటర్ కిందకి వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే.
నెక్స్ట్ ఇవి గ్రాబ్ బార్స్ అంటారు. ఇది ఒక మోడలు, అదొక మోడలు. సో ఇవి ఏంటంటే ఇప్పుడు అందరి ఇళ్ళల్లో మామూలుగా కమోడ్స్ అనేది కామన్గా ఉంటున్నాయి. సో ఆ కమో కమోడ్ పక్కన గ్రాబ్ బార్స్ పెట్టుకుంటే కూర్చున్నప్పుడు లేచినప్పుడు ఈజీగా ఉంటుంది. గ్రిప్, మెయిన్ గ్రిప్ కోసం అండి. అంటే చాలామంది ఈ మధ్యకాలంలో కమోడ్లోంచి లెగుస్తూ పడిపోతున్నాము అనేసి చాలామందిని విన్నాం మేము. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇది చాలా యూస్ఫుల్ ఈ గ్రాబ్ బార్ అనేది. Easy to sit, easy to get up అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇది యాంటీ స్కిడ్ మ్యాట్. కింద నుంచి ఎయిర్ లాక్ అవుతుంది ఇది. వా అదే అదేవిధంగా వాటర్ వాటర్ పడినా సరే వాటర్ వెళ్ళిపోతుంది బయటికి, వాటర్ స్టాగ్నెంట్ అవ్వదు. సో ఏంటంటే అటు ఇటు కదలదు కాబట్టి మనం దీని మీద నిలబడైనా స్నానం చేసుకున్నా పర్వాలేదు, లేదు అంటే బాత్రూమ్ ముందు ఇది వేసి దాని మీద ఇంకో మ్యాట్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది అటు ఇటు కదలదు కాబట్టి రెండు విధాలుగా వాడుకోవచ్చు అండి. టూ ఇన్ వన్గా పనికొస్తుంది. బాత్రూమ్ లోపల వేసుకోవచ్చు, బయట వేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ అలాగే మంచి లైటింగ్ అండి. ఇప్పుడు జీరో అంటే జీరో వాల్ట్ బల్బు చాలామంది బాత్రూంలో జీరో వాల్ట్ బల్బు చాలే అని అనుకుంటారు అన్నమాట. కానీ అది చాలా రాంగ్. మంచి లైటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ గురించి ఒకవేళ ఆలోచించినా మనం ఈ ఎల్ఈడి లైట్స్ అనేవి తక్కువ ఎలక్ట్రిసిటీని ఇస్తాయి, తీసి కన్జ్యూమ్ చేస్తాయి. కాబట్టి మంచి లైటింగ్ అనేది ఇంపార్టెంట్. అంటే బాత్రూమ్ అనే కాదు, మన ఇంట్లో అయినా సరే మంచి లైటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. పెద్దవాళ్ళు చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో లైటింగ్ అనేది ఎప్పుడు మంచిగా ఉండాలి. అంటే కిందన ఏముంది అనేది మనకు కనిపిస్తేనే కదా మన అడుగు ముందుకు మంచిగా వేయగలుగుతాం. సో కాబట్టి లైటింగ్ అనేది ఇంపార్టెంట్. అలాగే ఇవి యాంటీ స్కిడ్ టైల్స్ అండి. ఇలాంటి స్మూత్ టైల్స్ ఉండకూడదు. ఇవి టచ్ చేస్తే తెలుస్తుంది రఫ్గా ఉన్నాయన్నమాట టైల్స్. సో ఇలాంటివి మనం బాత్రూంలో వేసుకోవచ్చు. అంటే ఆల్రెడీ ఉన్నాయి కదా అని చాలామంది అనుకుంటారు. అంటే ఆల్రెడీ టైల్స్ మరి మనం ఎలా మారుస్తాం, మీకు అవకాశం ఉంటే ఒకవేళ మార్చుకోవాలి అనిపిస్తే డైరెక్ట్గా ఈ టైల్స్ వేసేసుకుంటే అప్పుడు ఈ మ్యాట్స్తో వాటితో అవసరమే ఉండదు అసలు. ఓకే, నెక్స్ట్ ఇది రీచర్ గ్రాబర్ అంటారు. రీచర్ గ్రాబర్ సో ఇదేంటంటే నడుము నొప్పి ఉన్న వాళ్ళకి, నెక్స్ట్ వర్టిగో ప్రాబ్లమ్స్, అంటే కిందకి వంగగానే తల తిరుగు తల తిరగడం అలాంటివి అవుతాయి కదండి. సో అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది బాగా ఇది. కిందన ఏమైనా వస్తువు పడిపోయింది అనుకోండి, సో ఇక్కడ ఒక క్లిప్ లాగా ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే మనం పడిపోయిన వస్తువు ఇలా పైకి తీసుకోవచ్చు.
Okay.
Okay, అంటే మెయిన్ పెద్దవాళ్ళకి ఇండిపెండెంట్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి, ఇంట్లో పొద్దున్నే సాయంత్రం వరకు ఎవరు ఉండరు, అందరూ ఉద్యోగాలకు వెళ్ళిపోతారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇలాంటివన్నీ బాగా ఉపయోగపడతాయండి. ఓకేనండి,
Okay, thank you madam.
Thank you అండి.